రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం ప్రెసిడెంట్ పెడుమర్తి సురేష్ బాబు, సెక్రటరీ సంధ్యా ప్రవళిక ఆధ్వర్యంలో rotary happy school chairman Anaparthi Chandrasekhar నిర్వహణలో ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా ఈ నెల 20వ తారీఖు ఆదివారం ఉదయం 9:30 నుంచి శ్రీ మల్లాది సీతారామలింగేశ్వర రోటరీ కమ్యూనిటీ హాల్ నందు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మూడు విభాగాల్లో చెస్ పోటీలు నిర్వహించి, తదనంతరం గెలుపొందిన వారికి రోటరీ పెద్దలచే బహుమతులు, సర్టిఫికెట్స్ ప్రదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఉదయం 8:30 కల్లా విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకుని పోటీల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నామన్నారు. కావున ప్రతి ఒక్క స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థులు పాల్గొనవలసిందిగా కోరుచున్నారు.
రెడ్డిగూడెం తరపున గత అనేక సంవత్సరాల నుంచి పిల్లలకు చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలోని భాగంగా గత ఆనవాయితీ మనం పాటిస్తూ ఆదివారం అనగా 20వ తారీఖు జూలై శ్రీ మల్లాది సీతారామలింగేశ్వర రోటరీ కమ్యూనిటీ హాల్ నందు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రోటరీ గౌరవ హ్యాపీ స్కూల్ చైర్మన్ అయినపత్తి చంద్రశేఖర్ గారి నిర్వహణలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎవరైతే ఈ చెస్ పోటీలో పాల్గొనదలుచుకున్నారో వారందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఉదయం 8:30 కల్లా రోటరీ కమ్యూనిటీ హాల్కి విచ్చేసి వారి యొక్క పేరు నమోదు చేసుకుని చెస్ పోటీలో పాల్గొనవలసిన కోరి ప్రార్థిస్తున్నాం. ఈ చెస్ పోటీలు మూడు భాగాల్లో నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం చెస్ పోటీ నిర్వహణ పూర్తయిన తర్వాత వెంటనే వారికి సర్టిఫికెట్, బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని రోటరీ క్లబ్ నిర్వహించే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.